అవినీతి రహిత సమాజాన్ని తీసుకుని వద్దాం. అవినీతి అక్రమాలను తరిమికొడదాం. సమాచార హక్కు చట్టం ఆయుధంగా ఉపయోగిస్తాం. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ధనాన్ని కాపాడుకోవాలి. ప్రభుత్వ ధనం పైన అధికారులను సమాచారము అడగదాం, తప్పనిసరి ప్రశ్నిద్దాం. సమాచార హక్కు చట్టాన్ని సగర్వంగా భారతదేశంలో అమలు జరిగేలా చూద్దాం. రేపటితో అనగా 12/10/2025 నాటికి సమాచార హక్కు చట్టం అమలయ్యి 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో సమాచార హక్కు చట్టం పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా టి మునిరత్నం, మీ సీనియర్ జర్నలిస్ట్, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు. ఫ్రెండ్స్, అవినీతి రహిత సమాజానికి సమాచార హక్కు చట్టం ఆవిర్భావానికి రేపటితో 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో.
Yeah.